హలో అండి, అందరికీ నమస్తే. ముందుగా నా ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇది అనంతపూర్ డిస్టిక్లో ఉన్న ఇస్కాన్ టెంపుల్. చాలా బాగుంది, మేము విజిట్ చేసాము. ఇందులో శ్రీకృష్ణుడు పుట్టిన దగ్గర నుంచి రామాయణం, మహాభారతం, కిష్కింధాకాండ ప్రతి ఒక్కటి చాలా క్లీన్గా క్లియర్గా వివరించి బొమ్మలతో సహా సన్నివేశాలను పెట్టారు ఇందులో. కంపల్సరీ మీరు ఇటువైపు వచ్చినప్పుడు ఒకసారి ఇస్కాన్ టెంపుల్ అని అడిగితే ఎవరైనా చెప్తారు. గుత్తి రోడ్ సైడ్ ఉంటుంది ఇది. చాలా బాగుంది. అసలు ఈ ఏనుగులు నాకు తెలిసి 1 ఫ్లోర్ ఉండొచ్చు ఖచ్చితంగా ఒక్కొక్కటి. గుడి ఎంట్రన్స్ అండి ఇది. ఎంట్రన్స్కి ముందుగా ప్రతి దేవాలయంలో ద్వారపాలకుడని ఉంటారు కదా, ఫస్ట్ ఫస్ట్ అతన్ని దర్శనం చేసుకున్నాము. చాలా బాగుంది. దీనికి గుడి పక్కనే గార్డెన్ ఇచ్చారు. ఆ గార్డెన్లోనే ఈ హార్సెస్ ఉన్నాయి, గుర్రాలు ఉన్నాయి. 4 గుర్రాలు ఉన్నాయి. కానీ ఒక్కొక్క గుర్రం ఒక ఫస్ట్ ఫ్లోర్ అంతా ఉంది, దాంట్లోకి అలో లేదు. ఆ గార్డెన్లో రాధాకృష్ణులని చాలా చక్కగా అలంకరణ చేసి అక్కడ పెట్టారు. మరి ఈవినింగ్ టైం వెళ్తే మేబీ ఏమన్నా అలో ఉంటుందేమో తెలియదు. మేము మార్నింగ్ మార్నింగ్ వెళ్ళి విజిట్ చేసాము. వర్షం పడుతూ చల్లగా చాలా బాగా అనిపించింది. ఇటువైపు వెళ్ళాను, కానీ అక్కడ ఏం దేవుడు ఉన్నాడో తెలియదు, క్లోజ్ చేసి ఉంచారు. కానీ గార్డెన్లోకి మాత్రం అటువైపు వెళ్ళి ఒక్కసారన్నా కూర్చోవాలనిపించింది, కానీ అలో లేదు, లాక్ చేసి ఉంచారు అటువైపుకి. ఇక్కడ ఏముందా అని చూద్దామని వెళ్ళాను, కానీ అక్కడ లాక్ ఉంది కాబట్టి నేను ఏం చేయలేదు, ఊరికే వచ్చేసాను అక్కడ నుంచి. అదిగో ఇది ఒకటి, ఇది వేరే. ఇక్కడ ఎవరంటే అమ్మవారు ఉంటారనుకుంటాను ఇక్కడ. నో, ఉగ్ర నరసింహ అవతారం ఉందండి ఇక్కడ. ఇంకొక దానికి లాక్ వేసి ఉంచారు, సారీ, దీనికైతే లాక్ వేయలేదు. ఇక్కడ ఉగ్ర నరసింహుడు ఉన్నాడు, చూడంగానే భయం వేస్తంత గొప్పగా ఉన్నాడు. మళ్ళీ తిరిగి మేము ఫస్ట్ దర్శనం చేసుకుందామని టెంపుల్ లోపలికి వచ్చాము. ఎందుకంటే వేరేది విజిట్ చేసేది ఉంది కాబట్టి దీన్ని విజిట్ చేసుకున్నాము ముందుగా వచ్చి. టికెట్ అట్లా ఏం లేదండి, కాకపోతే మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఫోన్లో not allowed అన్నారు, కానీ చీట్ చేసాము.
వాస్తవానికైతే కెమెరా అలో లేదు. కెమెరా ఆన్ చేసుకుని అలా పట్టుకొని వెళ్ళిపోయాను కాబట్టి ఇది షూట్ చేసుకున్నాను. బట్ ఇలా చేయకూడదు, కానీ ఏం చేస్తాం, వ్యూవర్స్ కోసం పెట్టుకోవాలి కదా యూట్యూబ్లో అని. <laughs> చూడండి, లోపలికి ఎంటర్ అయ్యాము. దీనికి పక్కనే విష్ణు అవతారం ఉంటుంది. బట్ అక్కడ చూపించలేకపోయాను, ఎందుకంటే అక్కడ సెక్యూరిటీ ఉన్నాడు కాబట్టి నేను చూపించలేకపోయాను. ఇదంతా గ్యాలరీ, గుడి కట్టేటప్పుడు ఉన్నదంతా ఇదంతా గ్యాలరీ. ఓకే, అట్లా లోపలికి వెళ్ళిపోయిన తర్వాత శ్రీకృష్ణుడు అక్కడ ఎంతో చక్కగా అలంకరించుకొని ఉన్నాడు. ఇంకా జూమ్ చేసి చూపిద్దామంటే పక్కనే వాళ్ళు ఉండేసరికి నాకు భయం వేసింది. ఇక్కడ ఒక స్టాచ్యూ కనిపిస్తుందా? ఫస్ట్ నేను చూడంగానే అతను మనిషి అనుకున్నాను, భయం వేసింది కూడా. కాసేపు తర్వాత చూస్తే ఓకే, అది సిలికాన్ బొమ్మ అని అర్థమైంది. ఆ గుడి కట్టిన సృష్టికర్త అతనే కట్టాడు, యోగి. ఇలా టికెట్ 10 రూపీస్ ఉంటుంది. 10 రూపీస్ టికెట్ తీసుకొని అలా పైన ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తే ఇక్కడ నుంచి మొదలవుతుంది.
ఇక్కడ కృష్ణుడు పుట్టిన దగ్గర నుంచి ఎక్కడ పెరిగాడు, ఎవరి దగ్గర పెరిగాడు, ఎవరు పెంచారు, అసలు యశోద దగ్గరికి ఎలా వెళ్ళాడు, వెళ్ళిన దగ్గర నుంచి ఎలా ఉన్నారు, బలరామ కృష్ణుడు, యశోద వీళ్ళంతా కలిసి ఎలా ఉన్నారు, ఆయనకు అలంకరణ చేసేది, ఆయనకు స్నానాలు చేయించేది,
ప్లస్ ఇగో ఈడ ఉయ్యాలలో వేసేది, యశోదాదేవి, నందనుడు వీళ్ళంతా కలిసి ఇక్కడ చేస్తూ ఉంటారు. వాటికి సంబంధించి కూడా పైన రాసి ఉంచారు. మీరు అనంతపూర్ డిస్టిక్ వచ్చినప్పుడు ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇక్కడ కూడా సేమ్ యశోదాదేవి దగ్గరే ఉంటాడు కృష్ణుడు. సేమ్. ఇక్కడ వచ్చేసరికి కృష్ణుడికి పాలివ్వడానికని ఒక రాక్షసి దేవతా అవతారంలో వస్తుంది కృష్ణుడు ఏడుస్తున్నప్పుడు. అప్పుడు పాలివ్వడానికి వెళ్ళినప్పుడు అతని పైన కూర్చొని ఒక్కటే దెబ్బకి కొట్టేసరికి అతని రూపం అనేది వస్తుంది, ఆ రాక్షసి అన్నట్లు. ఇక్కడ యశోదాదేవి, బలరామ కృష్ణుడు కలిసి ఇద్దరు శ్రీకృష్ణుడిని నగలతోన మంచిగా అలంకరణ చేస్తూ ఉంటారు. వాళ్ళిద్దరూ ఎంతో సంతోషపడి అతనికి అలంకరణ చేస్తూ ఉన్నారు.
ఇక్కడ పాముల మీద ఎక్కి డాన్స్ చేస్తూ ఉంటాడు కదా, 12 పడగల పైన ఎత్తి డాన్స్ చేస్తుంటాడు కదా, అది అన్నట్లు ఇక్కడ. అగో అలా పాము ఎంత పెద్దగా నోరు తెరిచి ఉందో చూడండి. దాని గురించి ఇక్కడ వివరించారు అన్నట్లు. ఇక్కడ వచ్చేసరికి ఇది బృందావనంలో గోపికలవి బట్టలు ఎత్తుకొని వెళ్తాడు అన్నట్లు. వాళ్ళు మళ్ళీ శ్రీకృష్ణుని ప్రార్థించి తప్పైంది మా బట్టలు మాకు ఇవ్వంటే తిరిగి ఇచ్చేస్తున్న సన్నివేశం ఇది. ఇక్కడ ఏనుగు పైన అంబారీ చేస్తూ వస్తుంటారు. ఏనుగు ఏమంటారు దాని మదమిక్క ఏంటో అంటారు కదా, అలా ఉన్నప్పుడు ఏనుగును తన కంట్రోల్లోకి తెచ్చుకొని దానిపైన ఊరేగుతూ ఉంటాడు కృష్ణుడు. దానికి సంబంధించిన సన్నివేశం ఇది. ఇక్కడ వాళ్ళ మామ ఉన్నాడు కదా కంసుడు, కంస మహారాజుని వధించడం అన్నట్టు దానికి సంబంధించిన సన్నివేశం ఇది. శ్రీకృష్ణుడు ఇక్కడ తన విశ్వరూపాన్ని వాళ్ళ మాత యశోదామాతకి చూపిస్తూ ఉంటాడు. దానికి సంబంధించిన సన్నివేశం ఇది. ఇది శ్రీకృష్ణుడు ఫ్రెండ్ అయిన అతని పేరు ఏదో ఉంది, ఫ్రెండ్ అని అనకూడదు, బట్ అతను వచ్చినప్పుడు పాదసేవ చేస్తూ ఉంటాడు శ్రీకృష్ణుడు. దానికి అతీతగా ఇక్కడ సంబంధించిన సన్నివేశం ఇది.
ఇక్కడ సీతమ్మను రక్షించుకోవడానికి రాముల వారు, లక్ష్మణుడు ఇద్దరు కలిసి వనం, అదే అడవులన్నీ వెతుకుతూ ఉంటారు. అప్పుడు ఆంజనేయ స్వామి వీళ్ళకు కనపడుతున్న సన్నివేశం ఇది. ఇక్కడ కిష్కింధాకాండకు వెళ్ళి సుగ్రీవుని రక్షించి వాల్మీకిన ఏం పేరు అతన్ని చంపి అక్కడి నుంచి సీత కోసం వెతుకుతారన్నట్లు వెళ్తారు. దానికి సంబంధించిన సన్నివేశం ఇది. ఇక్కడ రావణాసురుణ్ణి రాముడు తన బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించి అతన్ని చంపడం, దానికి సంబంధించిన సన్నివేశం ఇది.
ఇక్కడ పాపాలు చేసిన వాళ్ళని ఎలా శిక్షిస్తున్నారు చూపించే సన్నివేశం ఇది నరకలోకంలో.